ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఆరవ అధ్యాయము. భృగుమహాముని భూలోకమున గంగానది తీరానికి చేరి అక్కడ మహర్షులు యజ్ఞం చేసే చోటికి వెళ్తాడు. వారికి తన పరీక్షానుభవాలను తెలియజేస్తాడు. త్రిమూర్తులలో సాత్విక గుణ ప్రధానుడు శ్రీ మహావిష్ణువు మాత్రమేనని వారికి చెప్పి యజ్ఞఫలాన్ని శ్రీమన్నారాయణునికి దారపోయాలని సలహా ఇస్తాడు. అప్పుడు మునులందరూ సంతోషిస్తారు. అక్కడ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై భృగువు తన్నటంతో లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చింది. శ్రీమన్నారాయణుని హృదయమే నివాసంగా గల లక్ష్మీదేవికి ఎక్కడలేని కోపము రావటంతో హెచ్చిన కోపంతో ఇలా అంది. ఎప్పుడూ కోపించని లక్ష్మీదేవి కోపించి శ్రీమన్నారాయణునితో ఇలా అన్నది. నాథ, భృగుమహామునికి ఇంత పొగరేంటి? సర్వలోకాలకు కర్తలు శాసనాధికారులు అయిన మిమ్మల్ని తన్నినందుకు నాకు చాలా విచారంగా ఉంది. అందులోనూ మీ హృదయంపై తన్నటం వలన నేను చాలా బాధపడాల్సి వచ్చింది. ఆ భృగువు గర ఆ భృగువు గర్వాంధుడై మీ హృదయంపై తన్నగా ఆ దుష్టుని మీరు దండించాల్సింది పోయి అతని పాదాలను ఒత్తారు. ఇది ఏమన్నా మీకు మంచిగా అనిపిస్తున్నదా? నాకు అది ఎంతో అవమానాన్ని కలిగించింది. అధముడైన మునిని నేను సర్వనాశనం చేయాలని కోరుతున్నా అంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో, నువ్వు నాకు భక్తులకు మధ్య గల సంబంధాన్ని తెలియక ఇలా కోపగిస్తున్నావు. నా యొక్క భక్తుల మనోభావాలను అర్థం చేసుకోవటం ఇతరులకు అర్థం కాదు. అది నాకు మాత్రమే అర్థమవుతుంది. భృగువు అంటే ఎవరనుకున్నావు? అతడు మహాజ్ఞాని. జ్ఞానియగు భక్తుడు నన్ను అవమానిస్తాడా? అతడీనాడు ఒక మహాకార్యాన్నే నిర్వర్తించటానికి మాత్రమే వచ్చాడు. ఆ కార్యము నెరవేర్చటానికి నన్ను తన్నాడు, అంతేకాని ఇంకొకటి కాదు. అతని భావమన్న కపిలగోవు వెన్న. అదీగాక భక్తులు మనకు బిడ్డల వంటి వారు కదా. బిడ్డలు చేసే పనులకు తల్లిదండ్రులు కోపం తెచ్చుకొని వారిని దండించుట తగునా? కాబట్టి ఓ ప్రాణేశ్వరి, నువ్వు శాంతాన్ని పొందు, కోపాన్ని విడనాడు అన్నాడు. మెల్లమెల్లగా చల్లచల్లగా చాలా రీతులు చెప్పాడు. కానీ లక్ష్మీదేవి యొక్క కోపాన్ని ఆయన ఉపశమింప చేయలేకపోయాడు. రమాదేవికి ఒళ్ళు మండిపోయింది. ఆవేశమే తానే ఇలా అంది. భృగువు చేసింది మీకిష్టమైతే కావచ్చు, నాకు మాత్రం కాదు. నా నివాస స్థానమైన హృదయాన్ని తన్ని నన్ను బాధ పెట్టినందుకు అతని ఉసురు ఊరకనే పోదు. అతడు అనుభవించే తీరాలి, దుర్మార్గుని శిక్షించే తీరాలి. లేనట్లయితే మరింత విజృంభిస్తాడు. పగ తీర్చుకోక నేనొక్క క్షణం కూడా విశ్రమించలేను. ఆ భృగువును మీరు సమర్థించినందువలన నేటితో మీకు నాకు గల సాన్నిహిత్యం బిడిసికొట్టింది.
ఆ బ్రాహ్మణాధముడు మన ఇద్దరిని ఇలా వేరు చేశాడు అని అణుచుకోలేని కోపంతో బ్రాహ్మణులు భూలోకములో దరిద్రావస్థలు అనుభవిస్తారు. దారిద్ర్యాన్ని అనుభవిస్తూ తమకు ఉన్న ఉన్నత విద్యలను అమ్ముకుంటూ దుర్భర జీవితాన్ని గడుపుతారు అని శపిస్తుంది. లక్ష్మీదేవి తన భవిష్యత్తును గురించి ఇలా ఆలోచించసాగింది. కట్టుకున్న భర్తే కాక తనను హృదయంలో భద్రంగా దాచుకున్న భర్త అయిన శ్రీ మహావిష్ణువుతో తనకు స్పర్ధ ఏర్పడింది. ఇప్పుడు తానేం చెయ్యాలి? అవమానదగ్ధ హృదయంతో భర్త దగ్గర ఉండటం కన్నా ఎక్కడో ఒకచోట ముక్కు మూసుకొని తపస్సు చేసుకోవటం మేలు అనుకుంది. నేను వైకుంఠం వదిలి వెళ్ళిపోతున్నాను అన్నది. మనసు మార్చుకోమని నారాయణుడు ఎంత బ్రతిమిలాడినా లాభం లేకపోయింది. పట్టుదల వీడని లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి బయలుదేరింది. పర్వతాలు, కొండలు, కోనలు, గట్టు, పుట్టలు, మొక్కలు, నదులు, నదాలు, సముద్రాలు, జలపాతాలు దాటుకుంటూ ప్రయాణం చేసింది. ఎంత అందమైనది ప్రకృతి! పచ్చదనాల శోభలు, ప్రకృతి రమణీయ సంపద మొదలైన వాటితో తొలతూగుతున్నది ఈ భూలోకము. హరిత నీలభరిత ధూమ్రవర్ణ కాంతివంతమై ఉంది. రమాదేవి భూలోకాన తన ప్రయాణాన్ని సాగించి గంగతో సమానమైన పుణ్యనది అయిన గోదావరి నదీ తీరం చేరింది. గోదావరి అందము గోదావరిదే, దాని గమనములోని సొగసుదనము దానిదే. పురాణ ప్రసిద్ధ గోదావరి నదిని లక్ష్మీదేవి చేరింది. గోదావరి తీర స్థలాన కొల్లాపురం దగ్గర ఒక చక్కని పర్ణశాల ఏర్పాటు చేసుకుని అక్కడ లక్ష్మీదేవి తపస్సు ప్రారంభించింది. Sri వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర ఆరవ అధ్యాయం సంపూర్ణం.